హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి జమ అవుతాయని అయితే తెలిపారు. వెంటనే కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోనైతే చాలామంది చివరి దాకా అయితే చూడడం లేదు. వెంటనే కూడా మీరు చివరి దాకా చూసారంటే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోనైతే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి పదహారు విడతలకు సంబంధించి ఏటా మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున అయితే సంవత్సరానికి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే ఈసారి కూడా వారణాసిలో జరిగే బహిరంగ సభలో ఈ నెల జూన్ పద్దెనిమిదో తారీఖునైతే పీఎం నరేంద్ర మోడీ గారు రైతుల ఖాతాలలో పదిహేడో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే రైతు భరోసాకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే క్రిందటి ప్రభుత్వంలో ఇస్తున్న డబ్బుల కంటే అదనంగా అయితే మరో రెండు వేల రూపాయలు అనేది కూడా సవరణ చేసి మరో రెండు వేల రూపాయలు అనేది కూడా పెంచి తొమ్మిది వేల రూపాయల వరకు అయితే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా నేరుగా అయితే బ్యాంకు ఖాతాలకు ఎటువంటి లంచం అనేది లేకుండా బ్యాంకు ఖాతాలకు జమ చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. మొత్తానికి రైతు భరోసా అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెలలో అయితే నేరుగా రైతుల ఖాతాలలో బ్యాంకులకు అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎవరైతే ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకున్నారో వారి ఖాతాలలో మొదటగా అయితే జమ అవుతాయనైతే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.